పనిముట్లను రూపొందించి ప్రజలకు అందించిన ఆది కార్మికుడు భగవాన్ విశ్వకర్మ అని బిఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు కలాల్ శ్రీనివాస్ తెలిపారు. సెప్టెంబర్ 17ను భారతీయ మజ్దూర్ సంఘ్ జాతీయ కార్మిక దినోత్సవంగా జరుపుకుంటుందని వారు తెలిపారు.
సిద్దిపేట అర్బన్ మండలం ఆర్చిఫార్మా వద్ద విశ్వకర్మ జయంతిని పురస్కరించుకుని బిఎంఎస్ నాయకులు జెండా ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడారు. పాలకులు తీసుకుంటున్న అసంబద్ధ నిర్ణయాలతో కార్మికుల భవిష్యత్తు అంధకారంగా మారుతుందని కలాల్ ఆందోళన వ్యక్తం చేశారు. 29 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా కేంద్ర ప్రభుత్వం విభజించిందని, అందులో 2 కోడ్లను బిఎంఎస్ స్వాగతిస్తుందని, రెండింటినీ వ్యతిరేకిస్తుందని తెలిపారు. ఆర్చ్ ఫార్మా బిఎంఎస్ నాయకులు భూపాల్ మాట్లాడుతూ తమకు 2 నెలలుగా పెండింగ్లో ఉన్న వేతనాలు, బోనస్ వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు.
కలాల్ శ్రీనివాస్, భారతీయ మజ్దూర్ సంఘ్ రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యత. విశ్వకర్మ రోజున్నే, జయంతి రోజునే కార్మిక దినోత్సవం భారతీయ మజ్దూర్ సంఘ్ జరుపుతూ ఉంది. అట్లాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా అధికారికంగా కార్మిక దినోత్సవం జరపాలని చెప్పి భారతీయ మజ్దూర్ సంఘ్ డిమాండ్ చేస్తూ ఉంది. ముఖ్యంగా దేశంలో ఏదైతే ఉందో రాబోయేటువంటి కాలంలో భారతీయ మజ్దూర్ సంఘ్ కేంద్ర ప్రభుత్వంపై తెచ్చిన ఒత్తిడి కారణంగా 29 కోళ్ల నుంచి 4 కోళ్లకు చట్టాలను 29 చట్టాలను 4 కోళ్లకు తీసుకురావడం జరిగింది. ఇందులో 4 కోళ్లోని 2 కోళ్లు భారతీయ మజ్దూర్ సంఘ్ స్వీకరిస్తూ ఉంది, 2 కోళ్లను భారతీయ మజ్దూర్ సంఘ్ వ్యతిరేకిస్తూ ఉంది. అందులో మార్పులు కోరాలని చెప్పి ఆలోచిస్తూ ఉంది. అట్లాగే రాబోయే కాలంలో అసంఘటిత కార్మికులకు అందరికీ కూడా ఈఎస్ఐ పిఎఫ్, దేశంలోని 50 కోట్ల కార్మికులకు ఈఎస్ఐ పిఎఫ్ అనేది అమలు కాబోతా ఉంది కొద్ది రోజుల్లో. ఇది భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క దేశంలో అసంఘటిత కార్మికుల పక్షాన 2008లో బోర్డు తయారైనప్పుడు కూడా తర్వాత వచ్చిన రాజకీయ పార్టీలు రాజకీయాల కారణంగా దాన్ని తొక్కిపెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క సోషల్ సెక్యూరిటీ 2020 ఏదైతే ఉందో దాన్ని అమలు కాబోతా ఉంది.
జయంతిని జరుపుకోవడం చాలా సంతోషకర. ఎందుకంటే సెప్టెంబర్ 17 అనేది ఇప్పుడు సీఎన్ చెప్పినట్టు కేంద్ర రాష్ట్రాలు కూడా అధికారికంగా జరపాలని కూడా మా యొక్క కార్మికులందరి పక్షాన మేము కూడా కోరుకుంటున్నాం. సీనన్న తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షుడై కూడా ఇంత టైం మాకు కేటాయించడం నిజంగా మా గర్వకారణం. సీనన్న కూడా మేము మా కార్మికుల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ ఆర్చ్ ఫార్మా కంపెనీలో కార్మికులందరికీ సమస్యలు ఏమేమి ఉన్నాయంటే 2 నెలల నుంచి జీతాలు రావడం లేదు, ఇప్పటివరకు బోనస్ ఇస్తలేరు. మామూలుగా సబ్బులు ఇవ్వటవ్వటి ఉన్నాయి. గెలిచిన టీఆర్ఎస్కేవి యూనియన్ ఇప్పటివరకు పట్టించుకున్న పాపాన లేదు. సీననే ఒక 4-5 సార్లు కంపెనీకి వచ్చి మేనేజ్మెంట్ తోటి మాట్లాడి ఇవి అవి చేసినా కూడా ఏదో కల్లిబుల్లి కథలు చెప్పినట్టు చెప్తారు. దానికి మేనేజ్మెంట్ను కూడా సీనన్న మెడలు వంచి మా 2 జీతాలు బోనస్ ఈ పండుగలోపు ఏపీయాలని మా కార్మికుల పక్షాన మేము కోరుకుంటున్నాం. ఈ అవకాశం.